యువతలో గుండె జబ్బు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా వీటిని ప్రాథమిక దశలోనే మనం వీటిని నివారించుకోగలిగితే తర్వాత మనం ఈ కాస్ట్లీ ట్రీట్మెంట్లు కానీ వీటన్నిటికీ ఒక అవసరం ఉండదు. ఎస్పెషల్లీ ఇది యువతలో గుండె జబ్బు రాకుండా ఉండటానికి మనం క్రమబద్ధమైన వ్యాయామం చేయాలి. మనందరికీ తెలుసు WHO guidelines ఉన్నాయి, ఇట్లా ఎవరు ఎంతసేపు వాకింగ్ చేయాలనేది. యూజువల్గా ఏంటంటే మనం వారంలో కనీసం 150 మినిట్స్ ఆఫ్ వాకింగ్ చాలు. అంటే ఏంటి, రోజుకి 30 నిమిషాలు, వారానికి 5 రోజులు సరిపోతుంది వాకింగ్. అదేవిధంగా మీరు కనుక రన్నింగ్ చేయగలిగితే మన రోజుకి 10 నిమిషాలైనా సరిపోతుంది. అంటే ఏంటంటే మనకి ఇక్కడ టైం ఫ్యాక్టర్, చాలామంది పేషెంట్లు చెప్తూ ఉంటారు, డాక్టర్ గారు నాకు టైం లేదని. అంటే ఏంటంటే మనకు టైం లేకపోయినా కానీ వారంలో అన్ని రోజులు చేయాల్సిన పని లేదు, మనం ఓవర్ do చేయాల్సిన పని లేదు. అంటే గంటలు గంటలు మనం జిమ్లో స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. కనీసం 10 నుంచి 15 నిమిషాలు మనం జాగింగ్ చేసినా కానీ సరిపోతుంది. అదేవిధంగా ఏరోబిక్ ఎక్సర్సైజ్ ఏదైనా సరే, స్విమ్మింగ్ కూడా మనం ఎస్పెషల్లీ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. కొన్నిసార్లు ఈ వాకింగ్తో పాటు మనం ఆహారంలో మార్పులు చేయాలి. అంటే ఎస్పెషల్లీ మనం వెయిట్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఆహార నియమాల్లో మార్పులు చేయాలి. మనందరం చూస్తూనే ఉన్నాము, మనకి ఈ daily cholesterol requirement heart problem లేని వాళ్ళు 300 మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువగా తీసుకోవాలి టోటల్ కొలెస్ట్రాల్. అదే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు 200 మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువగా తీసుకోవాలి. ఎస్పెషల్లీ మన డైటరీ కొలెస్ట్రాల్ మనం తీసుకునే హై కార్బోహైడ్రేట్ వల్ల కానీ, మనం తీసుకునే ఈ లిపిడ్ జంక్ ఫుడ్ వల్ల కానీ, ఇవన్నీ కూడా మనకి ఈ లిపిడ్ మెటబాలిజం కానీ కార్బోహైడ్రేట్ మెటబాలిజం కానీ ఎఫెక్ట్ అయ్యి మనకి LDL cholesterol పెరిగిపోవటము, HDL cholesterol తగ్గిపోవటము, ఈవెన్ ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోవటము, వీటన్నిటి వల్ల కూడా మనకి ఈ హార్ట్ అటాక్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా నేను నా ప్రాక్టీస్లో గమనించింది ఏంటంటే ఈ మధ్యకాలంలో స్ట్రెస్, మానసిక ఒత్తిడి వల్ల కూడా ఈ గుండె జబ్బులు అనేవి రోజు రోజుకి పెరుగుతున్నాయి. మేము పేషెంట్లు అడుగుతూ ఉంటాము, మీరు స్ట్రెస్ ఎక్కువగా ఉంటే ఏం చేస్తారు అని. చాలామంది పేషెంట్లు ఏంటంటే స్ట్రెస్ ఎక్కువగా ఉంది డాక్టర్ గారు, అందుకని నేను స్మోకింగ్ చేస్తున్నాను, ఆల్కహాల్ తీసుకుంటున్నాను అంటారు. యూజువల్గా ఏంటంటే మనకి స్ట్రెస్ని తగ్గించుకోవడానికి పలు మార్గాలు ఉన్నాయి. కానీ ఎక్కువ మంది ఏంటంటే వాటికి నెగిటివ్ సైడు వెళ్తున్నారు. కానీ మనం ఎస్పెషల్లీ స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు మనకి గార్డెనింగ్ చేయటం వల్ల, లేదా పాటలు వినటము, లేదా జిమ్కి వెళ్ళటము, రోజు ఎక్సర్సైజ్ చేయటం. అదేవిధంగా కొన్నిసార్లు కొంతమంది పేషెంట్లు ఈవెన్ అది హ్యూమన్ సైకాలజీ, కొన్నిసార్లు నాకు కూడా నేను 2 గంటల పాటు ఆపరేషన్ ఉంటే ముందు ఒక కాఫీ తాగి వెళ్తాను. అంటే ఏంటంటే బేసిక్గా ఆ స్ట్రెస్ అనేది కొంతవరకు తగ్గిస్తాం అనుకుంటాం. కానీ సేమ్ మీరు తీసుకున్నా కానీ మనం లెమన్ టీ కానీ గ్రీన్ టీ కానీ తీసుకుంటుంటే దాంట్లో ఉన్న పాలు కానీ లేదా మనకి షుగర్ కంటెంట్ తగ్గి, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత బరువు ఉన్నాము, మనకి ఎన్ని క్యాలరీస్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కువ బరువు ఉన్నాము, మనకి 20 నుంచి 25 క్యాలరీస్ పర్ కేజీ సరిపోతుంది. అర్థమైంది కదా? అదే కనుక మనం తక్కువ బరువు ఉన్నాం అనుకోండి, మనం 30 క్యాలరీస్ పర్ కేజీ వరకు తీసుకోవచ్చు. మనం కనుక ఎక్కువ బరువు ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ 60 కేజీస్ ఉన్నాం అనుకోండి, మనం ఎక్కువ బరువు ఉంటే మనకి పర్ డే 1200 క్యాలరీస్ మనకు సరిపోతుంది. కాబట్టి మనకి ఆ క్యాలరీస్ గురించి వీటి కనుక అవగాహన లేనట్టయితే మనం మంచి డైటీషియన్ సంప్రదించి డైట్ షెడ్యూల్ తీసుకొని దాన్ని ఫాలో అవటం వల్ల ఏంటంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ తగ్గించుకోవడం కానీ, మన బాడీ మాస్ ఇండెక్స్, మన వేస్ట్ సర్కంఫరెన్స్, ఇవన్నీ మనం ఎత్తుకు తగిన బరువు ఇవన్నీ ఉన్నామో లేదో కూడా చూసుకోవటం వల్ల మనకి ఈ గుండె జబ్బులు అనేది రాకుండా మనం కాపాడుకోవచ్చు.